తాండూరులోని గిరిజన సంక్షేమ హాస్టల్లో జరిగిన ఘటనపై బుధవారం ఉదయం నుంచి నాయకులు, అధికారులు, ప్రజాప్రతినిధులు హాస్టల్కి క్యూ కట్టారు. ఇందులో భాగంగా మున్సిపల్ ఛైర్పర్సన్ స్వప్న హాస్టల్లోకి వెళ్లి విద్యార్థులకు అందిస్తున్న ట్రీట్మెంట్ను పరిశీలించడం జరిగింది. విద్యార్థులకు కొబ్బరి బొండాలు పంపిణీ చేశారు. అదేవిధంగా జరిగిన సంఘటనపై ఆరా తీశారు. మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకోవాలని, నాణ్యమైన ఆహారం అందించాలని అధికారులకు ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, వెంకన్న, బోయి రవి, రాజా, యువ నాయకులు కావలి సంతోష్ తదితరులున్నారు.
చూస్తున్నాను.
అది కరెక్టే అమ్మా. కాకపోతే ఇప్పుడు మనం ఇక్కడ సొల్యూషన్ అనేది కావాలి కదా.
అమ్మాయి తగ్గింది అని చెప్పింది. మళ్ళీ మిగతా మళ్ళీ నొప్పి వస్తుంది అని చెప్పింది.
అయ్యో, తగ్గింది నొప్పి వస్తుందని అట్లా చెప్పారు కదా, అబద్ధం ఎందుకు చెప్తారు?
తగ్గింది. తగ్గింది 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 అని చెప్పినందుకే వాళ్ళు అక్కడ నుంచి హాస్పిటల్ నుంచి రేఫర్ పంపారు.
అయ్యో, నిలబడలేనికే ఇబ్బందిగా ఉంది. ఇంకేముందమ్మా? ఓన్లీ స్టమక్ పెయిన్ ఒకటే ఉందా? తలనొప్పి వస్తుందంట.
వేసాం, ట్యాబ్లెట్స్ వేసాం. ఇచ్చినాం కదమ్మా నీకు ట్యాబ్లెట్.
ఇంతమంది ఇప్పుడు ఒకరు ఇద్దరికి వచ్చిందంటే సరే, వాళ్ళేదో వాళ్ళ బాడీకి ఏదో పడలేదు అనుకోవచ్చు. ఇంతమంది ఎఫెక్ట్ అయిన అంటే
మీరు చేస్తారా మమ్మల్ని?
నువ్వు చేస్తావమ్మా వంట?
అవును సార్, అందరు చేస్తాం మేడం, ఉన్నారు నలుగురు ఎవరు.
నలుగురు చేస్తారు. నిన్నెవరు చేశారు?
నిన్న నేనే చేసిన.
నువ్వు చేసినావు. మన ఇంట్లో వండినట్టు చేసినావా, మీ పిల్లలకు పెట్టినట్టు చేసినావా, లేకపోతే బయట పిల్లలకు చేసినట్టు చేసినావా?
మంచిగా చేసిన మేడం. కాదు మేడం, మంచిగా చేసిన. కిచడి అన్నం జర మెత్తగా అవుతుండే మేడం. మెత్తగా అవుతుండే, ఇట్లా గంజి తీస్తే కొద్దిగా కచ్చపక్క అవుతుందని కొద్దిగా మెత్తగా చేసిన. అవును, కిచబా కూడా వచ్చింది మేడం. మధ్యాహ్నం
ఏమేమి వేసినావు కిచిడీలా?
కిచడీలో ఆలుగడ్డ బఠానీ వేసి ఏం లేదు మేడం.
ఓన్లీ రైస్ ఒకటేనా, పప్పు పెట్టినా?
కాదు మేడం, సాంబార్.
కిచిడీలో
సాంబార్ చేసిన మేడం, కిచిడి.
కాదమ్మా, రైస్తో పాటు పప్పు ఏమేలే?
లేదు మేడం.
మరి కిచిడి ఎట్లా అవుతుంది అది?
అంటే నిన్న వేయలేదు మేడం, ఆలుగడ్డ బఠానీ అంతే వేసిన, తీసుకోలేను, మర్చిపోయినా మేడం దగ్గర తీసుకోలేదు.
దాన్ని కిచిడి ఎట్లా అంటావు అమ్మా? ఆలు బాత్ అను, ఏం కాదు.
ఆలు బాగా చేసిన రసం.
కిచిడి ఎట్లా అవుతుంది? కిచిడి పెడతానని ఎట్లా అవుతుంది?
ఆలు బాత్ అవుతుంది అది, కిచిడి కాదు.
పట్టుకోవడానికి వస్తుందా అది?
ఇది నువ్వు కూడా ఫాస్ట్ ఇది.
వస్తుందా? స్ట్రా తీసుకోండి మనం.
తీసుకో. లేదన్న, నువ్వు పైకి లే.
లేమ్మా, లేబెట.
ఏడమ్మా లేవు, లేవమ్మా, ఇట్లా లేవు, పైకి లేవు. ఇలా తీసుకో సార్, ఇది తాగు. తాగు.
చిన్న చిన్నగా ఉన్నారు పాపం.
పట్టుకునే ఓపిక లేదు, బాగా చెమటలు వణుకుతున్నారు పాప.
వాళ్ళకి ఏమైందన్న? అయ్యో, ఈ పాపకి
ఇంకా ఉన్నాయి కదా మొత్తం డబ్బా.
అయిపోయిందా నాన్న? తాగినావా?
కొంచెం తాగమ్మా, కొంచెం కొంచెం.
తాగేసి తాగేసి.
వాళ్ళ పేరెంట్స్ పిలుస్తున్నారా?
వచ్చిరమ్మా అందరి పేరెంట్స్?
కలిసిరా అందరూ?
లాస్ట్ ఒక్కొక్కరిని కలిపి పాపం వాళ్ళు టెన్షన్లో ఉన్నారు బయట పేరెంట్స్
కాల్ చేయండి, కలిస్తే అదే టెన్షన్ అదే అంటే వన్ బై వన్ పిలిచి కలిపియండి.
ఉన్నారు బయట ఉన్నారు పేరెంట్స్. ఫెసిలిటీ ఇచ్చింది. ఇప్పుడు ఇట్లా అయిందనుక పిల్లలు ముఖ్యమంత్రి గారు మా తాండూరు ఎమ్మెల్యే గారు బద్నాం అయిపోతారు. ఎందుకంటే మొన్ననే జరిగిన సంఘటనలు ఉన్నాయి. మొన్న బీసీ వెల్ఫేర్ మినిస్టర్ పొన్నమన్న గిట్ట హాస్టల్ తిరిగి వచ్చిండు. మంది నాసిరకంగా ఫుడ్ పెట్టొద్దు, పిల్లలకు మాత్రం జర మంచి ఫుడ్ పెట్టుండే అయిపోయి. ఎందుకంటే ప్రభుత్వం బద్నాం అవుతారు, మంత్రి ముఖ్యమంత్రి గారు బద్నాం అవుతారు, వాళ్ళ ఎమ్మెల్యే గారు బద్నాం అవుతారు.
ఎందుకు అట్లే లేదు ఇడిది
పిల్లలకు ఏం చిన్న జరిగినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మా ప్రభుత్వానికి మాకు చెడ్డ పేరు రానియకుండా పిల్లలకు మంచి ఫెసిలిటీ ఇస్తుంటే అయిపోతుంది.
ఏం కాదు, అది తాగకపోతే మళ్ళీ హెడేక్ వస్తుంది.
ఏమన్నా ప్రాబ్లం అంటే ఎమ్మెల్యే గారు రమ్మంటారు.
మీకు ఏమన్నా తక్కువ పడ్డది, ఏమన్నా తక్కువ పడ్డది ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ చెప్పండి, మాకు ఇట్లా ఫెసిలిటీ లేవు, మాకు ఇవి లేవు అని చెప్పి చెప్తే పంపించేస్తానేమంటే.
తాగేసి తాగుతా కదా నాన్న, తాగదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.